Hi viewers, Himachal ప్రదేశ్లో మంచు కురుస్తుంది. ఇప్పుడే నేను చెబుతుంది, ఇప్పుడు ఈ కాలం ఈశాన్య రాష్ట్రాలు అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఢిల్లీ, తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఘోరంగా ఎండలు. మళ్ళీ కేరళ వర్షాలు. ఋతుపవనాలు కేరళ ఎంటర్ అయినాయి. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో వర్షాలు స్టార్ట్ అయినాయి అంట. ఓ పక్క ఎండలు, ఓ పక్క వర్షం స్టార్ట్ అయ్యే అవకాశం, ఓ పక్క మంచు కురుస్తుంది, ఓ పక్క భారీగా ఎండలు, ఓ పక్క భారీ వర్షాలు. ఓరయ్యా, ఇదంతా ఒక భారతదేశంలోనేరా బాబు. ఏంది అసలు ఇదంతా? ఒకే టైం జోన్లో ఉంటూ ఇన్ని ఘోరాలు ఏంటంటే కాలం మారింది మాస్టారు, ప్రళయం ఇదిగో ఇది ఇటువంటిదే. సో ఉన్నంతకాలం హ్యాపీగా బతికేద్దాం. ఏ మాత్రం స్వార్థం, అత్యాశ, ఈ దరిద్రాలు వదిలేసి ఉన్న దాంట్లో సంతోషం బతికేద్దాం. ఓకే, హ్యాపీగా ఉండండి.